అందరికీ నమస్కారం అండి. ఈ సినిమాకి నాకు ఏ సంబంధం లేదు, ఉన్నదల్లా ఒకటే బంధం, సినిమా బంధం అంతే, ఇంక వేరే ఏ బంధం లేదు. సినిమా బంధంతోనే వచ్చా. త్యాగరాజు గారు అని నేను మణికొండ ప్రాంతంలో ఉంటాను. ఆయన రైటరు, చాలా సినిమాలు వర్క్ చేస్తున్నారు ఆయన. ఇక్కడ మా మాహిష్మతి శాస్త్రం అని సాయంత్రం టీకి కాఫీకి కలుస్తూ ఉంటాం. రోజుకు ఒక కథ చెప్తాడు ఆయన, అంత గ్రేట్ అండి. రోజు ఒక కథ చెప్తాడు ఆయన, కలిసిన ప్రతిసారి ఒక కథ చెప్తాడు. ఆ పరిచయం వీళ్ళకి పరిచయం, ఈ పరిచయం నేను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ముందుగా wish you all the best team అందరికీ, ఇచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలండి. అన్ని రాజారావు అందరికీ ఎప్పుడు చూసినా ఆనందంగా ఉంటుందండి. నేను కడుపు నిండిపోద్ది ఏంటో అర్థం అవుతుంది. అండ్ మా ఆదిత్య గారు మమ్మల్ని ఎప్పుడు ఎంకరేజ్ చేసి ముందు నడిపిస్తూ ఉంటారు. డైరెక్టర్గా ఎన్నో సక్సెస్లు చూస్తారు. Thank you sir. అలాగే రామకృష్ణ గౌడ్ గారు, ఏ చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, ఆయన వచ్చి నుంచి అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చి సినిమా ఆడాలని కోరుకుంటారు. మీ మంచి మనసుకి హృదయపూర్వక నమస్కారాలు సార్. అలాగే పెద్దలు అందరూ ఉన్నారు. మా డార్లింగ్ హీరో, నీ సినిమా కూడా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి Kiran. I wish you all the best. ఇంకా నడికట్టు అంటే నాకు ఫస్ట్ మామూలుగా నిజం చెప్పేస్తున్నాను అంటే టక్మని గుర్తొచ్చింది కనుగొట్టని. అయితే అంటే ఉన్న చెప్పేస్తున్నాను ఓపెన్గా, కానీ తర్వాత ఆదిత్య గారు అని అడిగి తెలుసుకున్నానండి చాలా పెద్ద మ్యాటర్ ఉందని. నడికట్టు అనే సినిమా చూస్తే మనకి ట్రైలర్ చూస్తే అర్థమైంది. చాలా సినిమాలు మనం చేస్తూ ఉంటాం, నటులుగా మేము యాక్ట్ చేస్తూ ఉంటాం, డైరెక్టర్స్, టెక్నీషియన్స్, కెమెరామెన్స్, చాలా కష్టం ఉంటుంది అంతకీ తెలుసు. కానీ ముఖ్యంగా ఇలాంటి చిన్న సినిమాలు ఒక తొమ్మిది నెలలు గర్భిణి అంటే ఒక ఒక బిడ్డను పుట్టాలంటే ఆ తల్లి ఎంత కష్టపడద్దు అంత కష్టం ఇలాంటి సినిమా బయటికి రావాలంటే. కానీ ఇక్కడ మోగుతున్న చప్పట్లు, మీరు వేస్తున్న విజిల్స్ ఈరోజు రామానాయుడు స్టూడియోలో సగర్వంగా నడికట్టు నిలబెట్టి మీ అందరి ముందుకు తీసుకొస్తుంది. అది మాత్రం మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరు అంత కష్టపడ్డారని తెలుస్తుంది. అది all the best sir. And ఇక సోమశేఖర్ గారు, మీరు ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లారు. నిన్న స్వీట్ బాక్స్ ఇచ్చి నోట్లో స్వీట్ ఎట్టి ఇక్కడికి వస్తారా అన్నారు, తిన తీసుకొచ్చారు. మీ మంచి మనసుకి మీకు మంచి విజయం కావాలి, మంచి విజయం వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఇక మా నటకులం అంటే నటులం, నటకులం అది. అందులో ముఖ్యంగా రైటర్ భాను భాను గారు ఇందాక వచ్చారు. ఆయన ఆయన మేసం మళ్ళీ మంచి రోషంగా ఉంది. ఆయన అక్కడ ఉన్నారు హీరో గారు. సార్ చాలా బాగా చేశారు. మీరే కథ రాసుకుని, మనకి చాలా కళలు వస్తూ ఉంటాయండి. ఆ కళల్లో మనం హీరోలుగా వస్తూ ఉంటాం. విలన్గా ఎవడో రాడు, ఇంకో ఫ్రెండ్ కింద రాడు కదా. కానీ దానికి ధైర్యం కావాలి. ఇందాక అన్నట్టు మన మీదే మనం కథ రాసుకోవాలనే ధైర్యం మీరు చేశారు. అది విజయవంతం అవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you so much. And ఇక మన విలన్గా చేశారండి ఆయన వరదరాజు గారు.
ఆ? ఆ, వరదారెడ్డి గారు, ఆ, యా, యా, వరదారెడ్డి గారు మీకు కూడా ఆల్ the best sir. అది మిగతా ఆర్టిస్టులకి ముఖ్యంగా నాకు ఇక్కడ నచ్చిన ఇంకొక విషయం కూడా చెప్తా. ఒకప్పుడు మనం సినిమాలో నటిస్తే సినిమా పేజీలు ఉండేవి ఈనాడులో కానీ పేపర్స్లో. అందులో నేను ఈ సినిమాలో నటించాను అన్నప్పుడు ఆ నటుడు ఆ సినిమాకి సంబంధించిన కాలం రాస్తే అందులో ఆడి పేరు వెతుక్కునేవాళ్ళు. అతని పేరు ఎక్కడుందా అని వెతుక్కుని ఆ పేరు వస్తే అబ్బా నా పేరు పడిందని పది మంది చూపించేవాళ్ళు. గొప్ప రోజులు ఇవి. అంత సంతోషంగా ఉంటుంది. ఇవాళ గొప్ప విషయం ఏంటంటే ఎవరి పేరు మర్చిపోయిన పోస్టర్లోనే ఇస్తారు మొత్తం పేర్లన్నీ. ఆర్టిస్టుల పేర్లు పోస్టర్లో వేయటం అనేది చాలా చాలా నచ్చింది నాకు, చాలా సంతోషంగా ఉంది నేను ఉన్నానని. అందులో షారూఖ్ ఖాన్ పేరు రెండు సార్లు వేశారు, మరి ఆయన ఏంటో తెలియదు, ఇద్దరు షారూఖ్లో తెలియదు కానీ ఆయన ఎంత కష్టపడారు. షారూఖ్ గారు మీకు కూడా ఆల్ the best అండి. I wish you all the best entire team. Nadikattu cinema ఘన విజయం సాధించాలి, ఇలాంటి సినిమాలు రావాలి. చాలా మంది అంటున్నారు థియేటర్కి వెళ్తే ఆ పాప్కార్న్ తినలేకపోతున్నాం, డ్రింకులు తాగలేకపోతున్నాం, బయట చాలా తాగేస్తున్నాం. పర్లేదు, థియేటర్లో రెండు గంటలు చూసే సినిమాకి రెండు వందలు ఇవ్వడం తప్పేం లేదు. మంచి సినిమా వచ్చినప్పుడు థియేటర్లోనే చూడాలి కాబట్టి ప్రేక్షకులందరినీ మనస్ఫూర్తిగా కోరుకునేది. వీళ్ళు చాలా కష్టపడ్డారు, ఈ కష్టాన్ని మీరు థియేటర్లో చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you all the best. Anchor గారు తెలుగు చాలా బాగుందండి. నేను ఒక యాంకర్గా పుట్టి వచ్చాను కాబట్టి చాలా బాగా మాట్లాడారు. నిజంగా సీరియస్ చెప్తున్నాండి, మంచి మంచి పదాలు వాడారు. Thank you so much అండి. అక్కడ ఆ, అందుకని thank you. ఇంక మైక్ ఇచ్చే మాట అర్థమైంది matter. All the best, thank you అమ్మా.
Thank you sir, thank.